శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మహామంత్రాన్ని తెలియజేయాలి అనుకుంటున్నాను. జీవితంలో ఎదురయ్యేటువంటి ఎలాంటి సమస్యకైనా, ఎలాంటి ఇబ్బందులకైనా, ఎలాంటి కోరిక తీరటానికైనా సరే ఈ ఒక్క మంత్రముతో తిరుగులేని అద్భుతమైన ఫలితాలనేవి కలుగుతూ ఉన్నాయన్నమాట. వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి మహామంత్రం ఇది. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయములో జపించాలి, ఎలాంటి పరిస్థితుల్లో జపించవచ్చు అనేటువంటి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం బెల్ బటన్పై క్లిక్ చేసి హైప్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది చాలా రకాలుగా ప్రతి మనిషి జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్య అనేటువంటిది ఏదైతే ఉందో దానికి పరిష్కారమే ఈ మంత్రం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కనుక వారాహి అమ్మవారి యొక్క మూలమంత్రమైన వారాహి అమ్మవారి యొక్క నామాలైన అన్నిటిలో కల్లా ఈ ఒక్క మంత్రానికి ఉన్నటువంటి శక్తి ఎంతో శక్తివంతమైనదనమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు జపించాలి అంటే కనుక ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలో జపించవలసి ఉంటుంది. మిగతా సమయంలో జపించవచ్చు, కానీ మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో ఆ పని గురించి కావచ్చు, నిద్ర లేవగానే మనం జపించేటువంటి యొక్క మంత్రం కావచ్చు, ఏదైనా సరే బ్రహ్మ ముహూర్తంలో చేసేటువంటి పనికి అత్యద్భుత అత్యద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయన్నమాట. అలాగే దీనిని మేము బ్రహ్మముహూర్తంలో అన్నారు, మరి శుచిగా శుభ్రంగా స్నానం చేయాలా లేదంటే ఇంకేమైనా పూజ చేసుకోవాలా అన్న సందేహం అయితే రావచ్చండి. అలాంటి నియమాలనేవి ఈ యొక్క మంత్రానికి తెలియజేయటం లేదు. నిద్ర లేస్తూనే మీ యొక్క రెండు అరచేతులని చూసుకుంటూ ముఖానికి తరుముకుంటూ, అంటే ఆ విధంగా అమ్మని మనస్సులో తలుచుకుంటూ ఈ ఒక్క నామాన్ని మీరు తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు కానీ జపించండి. మీ జీవితంలో తిరుగులేనటువంటి, జీవితంలో పొందలేము అనుకున్నటువంటి, మాకింక చేతికి రాదు అనుకొని వదిలేసుకున్నటువంటి ఎలాంటి కోరికైనా, ఎలాంటి వస్తువుకైనా, ఎలాంటి ఒక పదార్థం అంటే ఇది నేను కోల్పోతున్నాను నా జీవితంలో అని అనుకునేటువంటి దేనికోసమైనా సరే ఈ ఒక్క మంత్రము అంత అద్భుతంగా పనిచేస్తుందన్నమాట.
మళ్ళీ సందేహంగా అందరూ అనుకునేది ఏమిటంటే అమ్మవారి మంత్రాలనేది పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదు అంటారు అని. అయితే అది వందకి వంద శాతం నిజమేనండి. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలు, బీజాక్షరాలను కలిగి ఉన్నటువంటి మంత్రాలు అనేటువంటివి మనం ఆయా సందర్భాలను బట్టి జపించకూడదు. కానీ ఈ యొక్క మంత్రానికి మాత్రం ఎలాంటి నియమ నిబంధనలు అనేవి తెలియచేయటం లేదు. మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకుంటే సరిపోతుంది. అమ్మని ధ్యానించుకుంటూ మంత్రాన్ని జపించండి. అలాగే మేము ఎన్నో చేశాము, ఎంతో ప్రయత్నం చేశాము, అయినా మా జీవితంలో సంతోషం లేదు అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఒక నెంబర్ అనేది ఇస్తున్నానండి. భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, వివాహేతర సంబంధాలు కానీ, ప్రేమించి విడిపోయి ఉండటం కానీ, కోర్టు కేసులు కానీ, ఎలాంటి గుప్త సమస్యలైనా పక్క వారితో పంచుకోలేనటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ స్క్రీన్ పైన నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. ఒక్క గంటలో మీ యొక్క ముఖము చూడకపోయినా, మీ చేతి రేఖలు చూడకపోయినా కూడా పూర్తి జ్యోతిష్యం అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే అమ్మవారి యొక్క ఉపాసకులు, వారాహి ఉపాసకులు మీకు ఈ యొక్క సందేశాన్ని ఇస్తూ ఉన్నారనమాట. అమ్మ మంత్రాన్ని ఎవరైతే ఆత్మశుద్ధితో, అంటే మనస్సులో ఎలాంటి చెడు అనేది లేకుండా, ఎదుటివారి యొక్క కీడు గురించి కాకుండా, ఎదుటివారి మీద ఏడుపులు లాంటివి కాకుండా, మీ మనస్సులో కలిగే బాధను తగ్గించుకోవటానికి, మీకు వచ్చినటువంటి సమస్యల నుంచి బయటపడటం కోసమైతే మాత్రమే ఈ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని జపించిన తరువాత జీవితంలో తిరుగు అనేది ఉండదనిమాట. అంతటి సంతోషాన్ని, అంతటి అనుభూతిని కలిగించే తల్లి మన వారాహి అమ్మవారు. ఎవరైతే అమ్మని నిష్టతో, అంటే అమ్మని, అమ్మా నువ్వు నా సమస్యని తీర్చుతున్నావు తల్లి, నిన్ను నేను ధ్యానించినప్పటి నుంచి నా కష్టాలను తొలగించావు తల్లి, నీవే శరణు కోరి వచ్చాను తల్లి, నిన్ను నమ్ముకున్న వారికి ఎన్నడూ ఎలాంటి ఇబ్బందులు కలగనీయవని, నువ్వు ఇచ్చేటువంటి అభయం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి అని అమ్మని మనస్సులో ధ్యానించుకుంటూ, మనస్సులో వేడుకుంటూ అమ్మ యొక్క ఈ నామాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారి కోరికలనేవి సిద్ధించబడతాయి, వారి సమస్యలనేవి మటుమాయమైపోతాయి. జీవితంలో వారు ఎన్నడూ చూడనటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలని కూడా మన అమ్మవారు వారికి కలుగ చేస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఉండవలసినదల్లా కేవలం అమ్మ మీద నమ్మకము, అమ్మ మీద ధ్యానము అనేది రెండు ముఖ్యంగా ఉండాలి. ఈ రెండు ఉంచి ఎవరైతే అమ్మని ధ్యానిస్తారో వారికి అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా స్క్రీన్ పైన ఆ యొక్క మంత్రాన్ని నేను స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. చాలా తేలికగా చాలా సింపుల్గా ఉంటుంది. మరి ఎన్నోసార్లు మనం ఈ మంత్రాన్ని అయితే విని ఉండవచ్చు కూడా మీరు. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా తెలియని వారి కోసం ప్రత్యేకంగా తెలియచేస్తూ ఉన్నామన్నమాట. ఉదయం పూట నిద్ర లేవగానే బ్రహ్మముహూర్త సమయములో అమ్మవారిని మనస్సులో ధ్యానించుకుంటూ మీ రెండు అరచేతులని చూసుకుంటూ ఆ చేతులని ముఖానికి తరుముకుంటూ ఈ యొక్క నామాన్ని జపించండి. మన అరచేతులలో లక్ష్మీదేవి, సరస్వతీదేవి అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి అందువలన మనం ఉదయం నిద్ర లేవగానే మన అరచేతులని చూసుకుంటూ నిద్ర లేవాలి అని మనకి ఎంతోమంది పండితులు, జ్యోతిష్యులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే మీకు స్క్రీన్ పైన మంత్రం అనేది స్క్రోల్ అవుతుంది, గమనించండి. నర్పవి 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 ఈ యొక్క మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్కసార్లు కానీ జపించండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, దేని గురించి అయితే ఇష్టపడుతూ ఉన్నారో, ఏ సమస్య అయితే మీ నుంచి తొలగిపోవాలి అని వేడుకుంటూ అమ్మని మనసులో ఈ మంత్రాన్ని జపిస్తున్నారో వారి జీవితంలో తిరుగులేని ఆనందాన్ని పొందబోతూ ఉన్నారనమాట. అయితే ఈ యొక్క మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అమ్మ మీద ఎలాంటి ధ్యానమైతే ఉంచి మంత్రాన్ని జపిస్తారో వారికి వందకి వంద శాతం ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా సమస్యలు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ వారాహి ఉపాసకులని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఒక్కసారి కామెంట్లలో తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ఎలాంటి ప్రమోషన్స్ అయినా కూడా చేయబడతాయన్నమాట. అంటే జ్యువెలరీ ప్రమోషన్స్ కానీ వేరే ఏ ప్రమోషన్స్ అయినా కూడా కమ్యూనిటీ పోస్ట్ ద్వారా, అలాగే షార్ట్ వీడియోస్ ద్వారా ఈ విధమైనటువంటి వాటిల్లో కూడా ప్రమోషన్స్ అనేవి కూడా చేయబడతాయి. అవసరం ఉంది అనుకున్న వాళ్ళు కామెంట్లలో తెలియచేయండి, లేదంటే ఇన్స్టాలో అయినా కూడా మెసేజ్ చేయవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలండి. Thank you so much for watching this.